Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, ఈరోజు మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు, అండ్ అలానే ఆ సిచ్యువేషన్స్ బట్టి కూడా వారు మీ గురించి ఏమనుకుంటున్నారు, అండ్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వారి మనసులో మీ మీద ఉండే ఉద్దేశాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అంటే ఇప్పుడు ప్రజెంట్ వారి లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్కి మిమ్మల్ని ఈ విషయంలో తీసుకురావటం కానీ, మీ మీద నిందలు వేస్తున్నారా, లేదంటే వారున్న సిచ్యువేషన్స్కి మీరు చాలా అవసరమా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. అంటే ఇప్పుడు మీ పర్సనల్ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్కి మీరు ఏ విధమైన కారణమవుతున్నారా, హెల్ప్ అవుతున్నారా, సపోర్ట్ ఇవ్వగలుగుతున్నారా, హీల్ చేస్తున్నారా, దీనికి సంబంధించి ఈరోజైతే రీడింగ్లో చూద్దామండి. అసలు మీ పర్సన్ ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్స్ గురించి ఈ ఎనర్జీస్లో అయితే చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ లైఫ్లో ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏంటి, దీనికి మీరు ఇచ్చే సమాధానం. ముందుగా బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే తీద్దామండి. అండ్ మధ్యలో త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీద్దాం. మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉంటున్నారు, యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ లైఫ్లో ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారో తెలియచేయగలరు. Four of swords death card వచ్చింది. అంటే వారి లైఫ్లో సడన్ చేంజెస్ అయితే వచ్చాయండి. ఈ సడన్ చేంజెస్ ఎందుకు ఇలా ఉన్నాయంటే, ఈ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే, జరిగిపోయిన విషయాలు గుర్తుకు రావటం, ఆ గుర్ గుర్తుకొచ్చిన ప్రతి విషయం కూడా వారిని మానసికంగా కొంచెం బాధ పెట్టేలా చేస్తుందండి. డెత్ కార్డ్ ఎనర్జీస్ వచ్చింది అంటే మీ పర్సన్లోనే చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. బాధపడుతున్నారండి సిచ్యువేషన్స్లో, ప్రజెంట్ వారి లైఫ్లో బాధపడుతున్నారు. కొంచెం హెల్త్ కూడా డిస్టర్బ్ అయినట్టుంది. అండ్ అలానే వారి లైఫ్లో ఉన్నవారి కన్నా వారి మనసులో ఉన్నవారి గురించి అయితే బాధపడుతున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ తోటి మీరు ఉండకపోవచ్చు. ఈ రీడింగ్ అన్నది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్న వారికి అయితే ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుందో సిచ్యువేషన్స్ అయితే చూస్తున్నాం కాబట్టి. The Empress, Nine of Cups, Wheel of Fortune. చూడండి, మీ పర్సన్ ఇప్పుడు సిచ్యువేషన్స్ ఏంటి అంటే, మీpersonలైఫ్లో ప్రెసెంట్ వారికి అర్థమవుతుందండి, వారి లైఫ్లో ఒక స్త్రీ పాత్రను వారు కనిపిస్తున్నారు. వారు మీరు ఏ విధంగా రిలేటెడ్గా తీసుకుంటారో ఆ విధంగా తీసుకోవచ్చు. వారి గురించి అయితే బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో అయితే కలిసి లేరండి. ఇప్పుడు ఒక స్త్రీ పరంగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు అంటే మేబీ మీ గురించి కూడా కావచ్చు. ఇక్కడ మీ రిలేషన్షిప్ అనేది త్రీ ఇయర్స్ నుండి మీ పర్సన్కి మీకు మాటలు లేక కానీ అండ్ మనస్పర్ధలు వచ్చి దూరం అవటం కానీ సంథింగ్ ఏదో జరిగి ఉండొచ్చు. ఇప్పుడు కొంతమందికి అయితే ఎయిట్ మంత్స్ కూడా అవుతుందండి, విడిపోయి కూడా ఎయిట్ మంత్స్ అవుతుంది. ఇప్పుడు సెప్టెంబర్ మంత్లో విడిపోయిన వారికి ఇప్పుడు మీ పర్సన్లో చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ త్రీ ఎనర్జీస్ అయితే చెప్తున్నాయి. ప్రజెంట్ మీ పర్సన్ ఎవరి గురించి ఆలోచిస్తున్నారంటే వారి లైఫ్లో ఉన్న పర్సన్ గురించి కాకుండా వారి మనసులో ఉన్న వారి గురించి అయితే ఆలోచిస్తున్నారు కదా. ఒకరి వల్ల లైఫ్ అయితే చేంజ్ అయిందండి, ఒక స్త్రీ వల్ల లైఫ్ చేంజ్ అయింది. అండ్ మీ గురించి కూడా, మీ ప్రేమ విలువ గురించి కూడా అర్థమైంది. ఏ స్త్రీ పరంగా రిలేషన్ కోల్పోయారో వారితోటి రిలేషన్ అనేది ఎండ్ అయిపోయిందండి. అంటే వారు ఎవరైనా కావచ్చు. ఇప్పుడు మీ పర్సన్ మీకు దూరం అవ్వటానికి కారణమైన వారు ప్రజెంట్ వారితోటి రిలేషన్ అనేది ఎండింగ్ అనేది కనిపిస్తుంది. మేబీ మీ బంధం అనేది త్రీ ఇయర్స్ కావచ్చు అండ్ ఎయిట్ ఇయర్స్ కావచ్చు. మార్చిలో కానీ సెప్టెంబర్లో కానీ మీ రిలేషన్ అనేది కొంచెం మనస్పర్ధల వల్ల దూరమైన వారికి అయితే ఇప్పుడు మీ పర్సన్లో చేంజెస్ అయితే కనిపిస్తున్నాయండి. ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఆలోచించడానికి కారణం కూడా మిమ్మల్ని ఎవరైతే దూరం చేశారో వారితో అయితే బాండింగ్ అయితే సరిగ్గా లేదు, మేబీ ఎండ్ అయినట్టు కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ పర్సను మీకు దూరం అవడానికి కారణం కూడా కొన్ని అలవాట్లు అయితే కనిపిస్తున్నాయి. ఆ అలవాట్లు ఎలా ఉంటాయంటే వారి సంతోషం వారికే ముఖ్యం, ఎమోషన్స్ ఫీలింగ్స్ ఉండేవి కాదు, మంచి చెడ్డ ఉండేది కాదు, బాధ్యతలు ఉండేవి కావు. వారి లైఫ్ వారి ఇష్టం వచ్చినట్టే ఉండాలనుకునేవారండి. వారికి మనసుకు నచ్చినట్టే ఉండాలనుకున్నారు. కానీ వారి మనసుకు నచ్చినట్టు ఉన్నా సరే ప్రజెంట్ ఇప్పుడు సంతోషంగా ఉన్నారంటే లేదండి. వారి మనస్సాక్షి చెప్పేది ఏంటంటే వారు వెళ్ళేదారి సరైంది కాదు, ఇది మంచి పద్ధతి కాదు అన్నట్టు వారిస్తున్నట్టు వారి మనస్సాక్షి అయితే చెప్తుంది. ఈ ఈ కాంబినేషన్లో చెప్తుంటే మీ పర్సన్ ఇప్పుడు ఎక్కువ ఆలోచిస్తున్నారండి. వారు వెళ్ళిన దారి కానీ, వారు కోరుకున్న జీవితం కానీ, వారు అలవాటు చేసుకున్న వ్యసనాలు కానీ, అండ్ వారు అట్రాక్ట్ అయిన వ్యామోహాలు కానీ, వారి మనస్సాక్షి ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇది తప్పు, ఇది మంచి పద్ధతి కాదు అని మీ పర్సన్ని వారిస్తూనే ఉంటుంది. అంటే మీ పర్సన్ చేసిన తప్పులన్నీ తెలుసుకుంటున్నారని అనిపిస్తుంది ఈ ఎనర్జీస్ కార్డు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ wheel of fortune energies card వచ్చింది అంటే ఇప్పుడు మీ పర్సన్లో సడన్ చేంజెస్ అయితే వస్తున్నాయి. ఏస్ ఆఫ్ సార్ట్స్ ఏంటంటే దూరం చేసుకున్న వారితోటి కమ్యూనికేట్ చేయబోతున్నారు. మేబీ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని దూరం చేసుకోవడానికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. మరి ఇవే కారణాలు ప్రజెంట్ మీ పర్సన్ని దూరం చేసుకుని దూరం చేసుకున్న వారి గురించి అయితే ఆలోచిస్తూ ఆ ఆలోచనలో తీసుకున్న నిర్ణయం ఇప్పుడు మీతో మాట్లాడాలనుకోవడం కానీ, మీ గురించి తెలుసుకోవడం కానీ, ఇలా మీ పర్సన్కి మీ గురించి ఒక క్లారిటీ రావడం అయితే జరిగిందండి. ఇప్పటి వరకు మిమ్మల్ని వెయిట్ చేయించారు కదా, అసలు మీకు ఏ సమాధానం చెప్పకుండా ఎలా ఉండేవారంటే మేబీ మీరు ట్వెల్వ్ ఇయర్స్ నుండి కూడా వెయిట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. లెవెన్ ఇయర్స్ కానీ ట్వెల్వ్ ఇయర్స్ కానీ ఇక్కడ డివోర్స్ సిచ్యువేషన్స్ కూడా నడుచు నడుస్తున్నాయేమో మీ మధ్యన. అంటే ఇప్పుడు మిమ్మల్ని వదిలేస్తున్నారా, వదులుకోవాలనుకుంటున్నారా, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, కారణాలు ఏంటి, ఇవేమీ చెప్పకుండా మిమ్మల్ని లీగల్గా ఇబ్బంది పెట్టడం అయితే జరిగిందండి. అంటే ప్రతిదానికి నలుగురిలోకి తీసుకురావటం, అంటే గొడవలు కానీ సమస్యలు కానీ మీ మధ్యన ఉన్న మధ్యనే ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోకుండా అది నలుగురు వరకు చేరదీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగా ప్రవర్తించారు. కానీ మీ పర్సన్లో మార్పు వస్తుంది, ఈ వారి కోసం నిలబడ్డారు కాబట్టి ఇప్పుడు మీ పర్సన్ చేసిన తప్పు అయితే తెలుసుకుంటున్నారండి. సమయం వారికి ఇప్పుడు సమయం అనుకూలంగా లేదు. ఆ సమయం ఎలా ఉంది అంటే కర్మ అన్నది ఉంటుంది కదా, ఇప్పుడు మీ పర్సన్ చేసిందంతా ఒక కర్మ అన్నది అన్ని రకాలుగా ఏడిపిస్తున్నట్టే అనిపిస్తుంది. అంటే ఒక కెరీర్ పరంగా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. జీవితంలో ఏ అసలు ఏ నిర్ణయాలు తీసుకో తీసుకున్నా, ఏ పనులు చేయాలనుకున్నా అది ఒక స్టక్ ఎనర్జీ అనమాట. ఇప్పుడు మీతో బంధం అంత ఈజీగా వదులుకోలేరు. వదులుకోవాలనుకున్నా అసలు అది వారు అనుకున్నదైతే జరగదు. కానీ ఇప్పుడు వారంతట వారే వచ్చి మీతో కాంప్రమైజ్ అయ్యే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. టైం మీ వైపు నడుస్తున్నట్టే అనిపిస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఉన్నారు అంటే వారి లైఫ్లో లైఫ్ని బ్యాలెన్స్ అయితే చేయాలి. ఒకవైపు బాధ, ఒకవైపు బాధ్యతలు, ఒకవైపు కష్టం, ఒకవైపు నష్టాలు, ఇలాగా ప్రతిదీ లైఫ్ని మీతో మాట్లాడితే వారికి మంచి జరుగుతుంది, కానీ వారు చేసిన పనులు వారికి గుర్తు రావటం, మీతో కాంప్రమైజ్ అవ్వాలి అన్నట్టే వారి ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మిమ్మల్ని దూరం చేసుకున్నారు, ఏదైనా రీజన్ కావచ్చండి, ఎన్నో గొడవలు పడ్డారు, ఒక ఫ్రెండ్స్ సర్కిల్ కనిపిస్తుంది చూడండి. వారి వారి ఇష్టం వచ్చినట్టు మీ జీవితంతో ఆడుకున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ తోటి ఏ విధంగా ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే, ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ వారు చేసిన తప్పు అయితే వారు తెలుసుకున్నారు. ఇప్పుడు మీ పర్సనల్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వారితో అయితే ఒక బాండింగ్ ఎండ్ అయిపోవడం కానీ, రిలేషన్ అనేది క్లోజ్ అయిపోవడం కానీ కనిపిస్తుంది. వారు చేసింది తప్పు అని, వారు వ్యసనాలు వ్యామోహాలకి బానిసయ్యారని, దీనివల్ల వారి లైఫ్లో వారికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరని. ఇప్పుడు మీ పర్సన్ ఎంత గొడవ పర్సన్ అంటే ఎదుటివారు మాట అర్థం చేసుకోరండి. వారి మాట వారే అసలు ఎదుటివారు ఏం చెప్తున్నారో కూడా ముందు వినకుండా వారు ఏం మాట్లాడాలనుకుంటారో అవన్నీ మాట్లాడేస్తారు. కానీ మీకు ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా, ఆ ఛాన్స్ ఇచ్చేవారు కాదు. అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారో వారు వింటే వారికి ఒక క్లారిటీ వస్తుంది. కానీ ఇప్పుడు వీరు ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ ఏంటంటే, మీరు చెప్పకుండానే వారి లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్కి, అంటే అది నెగిటివ్గానే కనిపిస్తుందండి, పాజిటివ్ అన్నది కాదు. మీ పర్సన్కి ఒక క్లారిటీ వస్తుంది, మైండ్ క్లారిటీగా తీసుకున్నారు. అంటే ఒక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే జీవితం అన్ఎక్స్పెక్టెడ్గా చేంజ్ అవ్వడం అండి. హెచ్చుగా ఉన్న వాళ్ళకి అనుకోని ఎదురు దెబ్బలు తగలటం కానీ, అయిన వాళ్ళని మోసం చేయటం కానీ, లేదంటే కొంతమందిని కోల్పోవడం కానీ, అన్ని విధాలుగా లైఫ్ని చూస్తున్నారండి. మీ పర్సన్కి ఎంత పొగరో, లైఫ్ని ఎంతలా ఎంజాయ్ చేయాలనుకున్నారో అలాంటిది ఇప్పుడు వారు ఏంటంటే హెల్ప్లెస్ స్టేట్ అయితే కనిపిస్తుంది. ఎవరూ లేని లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అంటే అన్ని సమస్యలు ఒకే ఒకేసారి వచ్చి పడినట్టు. ఇప్పుడు ఎవరితోనైనా మాట్లాడాలనుకున్నా అసలు మాట్లాడే వాళ్ళు కూడా ఉండాలి కదా. ఇప్పుడు మీ పర్సన్ ఆలోచనలు గతంలో జరిగిపోయిన సిచ్యువేషన్స్ అన్నీ వారి కళ్ళ ముందుకు వస్తున్నాయన్నమాట. ఇవి ఇవి కూడా క్లారిఫికేషన్ అయితే తీద్దాం. జరగబోయే సంఘటనలు ఇవి ఇవి క్లారిఫికేషన్ తీద్దాం. Universe clarification please. Shuffles చేసి క్లారిఫికేషన్ జరగబోయే సంఘటనలు అండి. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఇంతలా చూడండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే వచ్చింది. అంటే ఇప్పుడు మీ పర్సన్ లైఫ్ సడన్గా చేంజ్ అయితే అవుతుంది. వారితో ఉన్న వాళ్ళు దూరం అయిపోవచ్చు, దూరమైన వాళ్ళు దగ్గర అవ్వచ్చు. అలాంటి సిచ్యువేషన్. డెత్ కార్డ్ వచ్చింది చూడండి, ఇది డెత్ కార్డ్ అంటే లైఫ్. మన ఇక్కడ క్లారిఫికేషన్ అయితే వచ్చేసింది. మధ్యలో అయితే త్రీ ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను జరగబోయే సంఘటనలు చూడండి. నైన్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే ఒక విధమైన భయం, వారి లైఫ్లో ఏం జరుగుతుందా అనేది. ఎయిట్ ఆఫ్ ఫ్యాన్స్, ఇప్పుడు మీ పర్సన్కి చెప్పాను కదా, ఇప్పుడు మీ పర్సన్ ఏమైనా భయం అండి, లైఫ్లో అసలు ఏం చేస్తున్నారో ఏం చేయకూడదో వారికి ఏం అర్థం కావట్లేదు. వాళ్ళకి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు కానీ హెల్ప్ చేసేవాళ్ళు అయితే ఎవరూ లేరు. అండ్ మీ పర్సన్ చాలామందితో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నారు, చాలా విషయాలు కూడా తెలుసుకుంటున్నారు. ఇప్పుడు వారు తెలుసుకున్న విషయాలు ఏంటంటే, వారికి కష్టంలో ఉన్నప్పుడు అవసరమైనప్పుడు వారి అందుబాటులో ఎవరూ అయితే లేరు. కానీ మీ గురించి తెలుసుకున్నప్పుడు వారు మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అనేది అనిపిస్తుందండి. అసలు మీరు వారి గురించి ఏమైనా చేయగలరు, ఏ నిర్ణయాలైనా తీసుకోగలరు, వారి వైపు మాట్లాడగలరు, వారి వైపు నిలబడగలరు, మీరు వారి గురించి ఏమైనా చేయగలరు. కానీ వారు ఏం చేసింది ఏంటి అంటే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారండి. మిమ్మల్ని ఎటు కాకుండా మిమ్మల్ని వెయిట్ చేసేలాగా చేసి, మీరు వారి కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మిమ్మల్ని బాధ పెట్టేలా ప్రయత్నించి వారి కఠినమైన నిర్ణయాలతో మీ లైఫ్లోకి వెళ్ళిపోయిన వారు ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్స్ ఏంటంటే, జరగబోయే సంఘటనలు ఏంటంటే, మీతో మాట్లాడడానికి భయం, కానీ మాట్లాడాలి. మాట్లాడాలంటే ఇప్పుడు మీరు వారితోటి ఎలా రెస్పాండ్ అవుతారు, ఎలా రియాక్ట్ అవుతారు అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చెప్ చేసి సారీ చెప్పే అవకాశం కూడా కనిపిస్తుందండి. వారి మనసులో చాలా అంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఒక పశ్చాత్తాపం, గిల్ట్ కూడా కనిపిస్తుంది. వారి మనసులో క్షమాపణ చెప్తున్నారు. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసి క్షమాపణ అడిగే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు మీ పర్సన్ మీరు ఏం చెప్తే అది వినే పర్సన్లా అనిపిస్తున్నారు. అంటే మీ కంట్రోల్లోకి అయితే వస్తున్నారు. మీరు ఏది చెప్పినా సరే వారు ఏదైతే కోరుకున్నారో ఆ జీవితం వారికి గుణపాఠం అయితే నేర్పించిందని ఇప్పుడు వారు మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. ఎయిట్ ఆఫ్ కప్స్ ఏంటంటే మళ్ళీ తిరిగి దూరం చేసుకున్నవారు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం అయితే వస్తుంది. డెత్ కార్డ్ ఏంటంటే న్యూ బిగినింగ్ అండి. ఇప్పుడు మీ గురించి ఆలోచించ ఆలోచించడానికి కారణం కూడా న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీ పర్సనల్ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్కి మీ గురించి ఇప్పుడు వారికి అర్థమైంది ఏంటి అంటే, జీవితంలో కష్టం వచ్చినా నష్టం వచ్చినా అయిన వారెవరు కాని వారెవరు వారికి అయితే తెలిసిందండి. ఇప్పుడు వారి లైఫ్లో అందరూ వారిని ముంచిన వారే, మంచివారు అనుకున్న వారే ఇప్పుడు వారికి మంచివారు అన్నవారిలో ఎంత మంచి అనేది కనిపిస్తుంది. అందుకే డెత్ కార్డ్ ఏంటంటే ప్రతిదీ గుణపాఠాలుగా నేర్చుకోవడం అనమాట. ఎంత అహంకారం ఉందో, ఎంత పొగరుందో అంత చేంజ్ అయిపోవడం అయితే జరిగింది. ఎప్పుడు కూడా కష్టం వచ్చినప్పుడేనండి ఎవరేంటో తెలుస్తుంది. మిమ్మల్ని పట్టించుకున్న వాళ్ళే ఇప్పుడు మీ గురించి ఆలోచించిన కారణం కూడా అది.
మీరు వారికి ఇచ్చిన సపోర్ట్ కానీ, హెల్ప్ కానీ, కేరింగ్ కానీ, ఎఫెక్షన్ కానీ ఏదైనా సరే అది జెన్యున్గా ఉంది కాబట్టి ఇప్పుడు వారు మీ గురించి ఆలోచించడానికి, మీ గురించి బాధపడడానికి మీ విలువేదో ఈరోజైతే అర్థమైందండి వారికి. అండ్ ఎమోషన్స్, ఫీలింగ్స్ కూడా చూద్దాం. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఇప్పుడు ఇక్కడ వారి సిచ్యువేషన్ ఇలా ఉన్నాయి కదా, ఈ సిచ్యువేషన్స్ బట్టి మీ గురించి ఏమనుకుంటున్నారు, అంటే మీతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, ఆ సిచ్యువేషన్స్ బట్టి ఇక్కడ వారు తీసుకునే నిర్ణయాలు, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే తీద్దాం. ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేస్తానండి. షఫల్స్ చేసి ఇక్కడ ఎనర్జీస్ అయితే తీసాను. ఫస్ట్ వారు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ గురించి ఏమనుకుంటున్నారు, యూనివర్స్ చూసే యొక్క వారి పర్సన్ మనసులో వీరి గురించి ఏమనుకుంటున్నారో తెలియచేయగలరు. The lovers వచ్చిందండి. ఇప్పుడు అన్కండిషనల్ లవ్ అనేది కనిపిస్తుంది. అండ్ దీనికి క్లారిఫికేషన్, ప్రజెంట్ సిచ్యువేషన్ వారికి ప్రేమ అనేది కావాలి. ఫోర్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. The hanged man, మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నట్టున్నారు. చూడండి, టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. And the emperor, ace of wands. ఇది సిచ్యువేషన్. ప్రజెంట్ మీ పర్సన్కి ప్రేమ అన్నది మీ నుండే దొరుకుతుందని ఇప్పుడు మీ పర్సన్ సోల్ లెవెల్లో మీకు కనెక్ట్ అయి ఉన్నారండి. మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ వారికి అర్థమవుతున్నాయి, మీకు కూడా వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ తీసుకోగలుగుతున్నారు. అంటే అంటే ఇప్పుడు మీ మధ్యన సోల్మేట్ బాండ్ అయితే కనిపిస్తుంది. అంటే మీ పర్సను వారు బాధపడినా, వారి ఏదైనా కష్టం వచ్చినా మీకు ఈజీగా మనసుకి ఎలా తెలుస్తుందో, ఇప్పుడు మీ పర్సను మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి, మీ గురించి ఆలోచించి వారు చాలా అంటే చాలా మిస్ అవుతున్నారండి. అంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే మీ పర్సన్కి మీ మీద అన్కండిషనల్ లవ్ అనేది కనిపిస్తుంది. అంటే ప్రతి దానిలోని మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. వారు ఎక్కడికి వెళ్ళినా మీరే గుర్తొస్తున్నారు. తినే తిండి కానీ, పడుకునే నిద్రలో కానీ, ఇప్పుడు మా మాట్లాడే మాటల్లో కానీ మీ మాటలే వస్తున్నాయి, మిమ్మల్ని తలుచుకుంటున్నారు. అంత బాండింగ్ అయితే ఉంది. అంటే సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉన్నారు.
మీ పర్సన్ సోల్ మీ చుట్టూనే తిరుగుతుంది. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ ప్రేమ కావాలని కోరుకుంటున్నారు. పాస్ట్ వారికి గుర్తు వస్తుంది అనమాట, మీరు ఏ విధంగా ప్రేమ చూపించేవారు, అలా గతంలో అన్నీ గుర్తొస్తున్నాయి. మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారంటండి. ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. వారి మైండ్లో మిమ్మల్ని తలుచుకుని హీల్ అవ్వటం, అలా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. The hanged man అనేసి చూడండి, సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ నుండి బయటపడితేనే కానీ ఇప్పుడు మీతో రీయూనియన్ అవ్వలేమని, మీతో ఉంటే చాలా సంతోషంగా ఉండగలరని, ఒక హ్యాపీ లైఫ్ హెల్తీ రిలేషన్షిప్గా ఉండగలరని మీ పర్సన్ అయితే అన్నారు. అంటే మీతో జీవితం ఇంత విలువైందని, మీరైతే మీ పర్సన్ మీతో ఉన్నా లేకపోయినా అందమైన జీవితంలో ఉన్నట్టే మీరైతే ఎలా ఉంటున్నారో మీ పర్సన్ ఏమంటున్నారంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ నుండి బయటపడితే కానీ మీతో అందమైన జీవితం అందుకోలేరని, దక్కించుకోలేరని మీ పర్సన్ అయితే అంటున్నారు. మీ గురించి వారు చాలా ఇబ్బందుల నుండి బయటపడాలనుకుంటున్నారండి. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ వారు విషయంలో రీయూనియన్ అయితే అవుతుంది. హ్యాపీ ఫ్యామిలీ కనిపిస్తుంది, హెల్తీ రిలేషన్షిప్ కనిపిస్తుంది. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుండి మీ పర్సన్ రిలీజ్ అవుతున్నారు, మీతో రీయూనియన్ అయితే అవుతున్నారు. అండ్ ఇక్కడ లవర్స్కి అయితే మీ పర్సన్ మీరు చాలా గుర్తొస్తున్నారండి. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నారు, మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు. ఎనీ టైం వారి నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ అయితే రావచ్చు. Next the emperor energies card ఏంటంటే మీ పర్సన్కి కోపం ఎక్కువే. మీ పర్సన్ చూడ్డానికి నార్మల్గా కనిపిస్తున్నారు, మీతో మాట్లాడకూడదని మీరైతే అను అంటున్నారు కదా. మీ పర్సన్ ఇప్పుడు మరి గొడవ పడ్డది, వారి మళ్ళీ కాంప్రమైజ్ అవ్వాలని అయితే అనుకుంటున్నారండి. ఇక్కడ మీ ప మీ పర్సను మీతో న్యూ బిగినింగ్ లైఫ్ స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీ మధ్యన ఈగో క్లాషెస్ అయితే వచ్చాయి కదా, అంటే మీరు మాట్లాడట్లేదు, మీ పర్సన్ మీ పర్సన్కి మీ మధ్య ఈగో క్లాషెస్ అయితే ఉన్నాయండి. అంటే వారు మాట్లాడే వరకు మీరు మాట్లాడకూడదు అనుకుంటున్నారు, మీరు మాట్లాడే వరకు వారు మాట్లాడకూడదు అనుకుంటున్నారు. మీ పర్సన్ ఫైనల్గా కాంప్రమైజ్ అయితే అవుతున్నారండి. ఇలాంటి మనస్పర్ధలు మీ మధ్యన దూరం అవ్వాలని, మళ్ళీ మీతో నార్మల్గా మాట్లాడాలి, లైఫ్ స్టార్ట్ చేయాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఈగో అన్నది పక్కన పెట్టి కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారండి. ఇప్పుడు వారు చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీతో లైఫ్ అనేది అదృష్టంగా భావిస్తున్నారు. పాజిటివ్గా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు గాడ్ ఇచ్చిన జీవితం మీరు అంటే మీతో ఒక లవ్ బంధంగా ముడిపడవచ్చు, పెళ్లి బంధంగా ముడిపడవచ్చు, కానీ ఆ బంధాన్ని మళ్ళీ కావాలనుకుంటున్నారండి. ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న మీ పర్సన్ మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ అయితే చేయబోతున్నారు, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా. మీ పర్సన్లో చాలా చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఫైనల్గా మీ పర్సన్ మనసులో మాటలు ఒరకల్ కార్డ్స్లో అయితే చూద్దామండి. ఫైనల్గా వారు ఏం చెప్తున్నారు, యూనివర్స్ పర్సన్ మనసులో మాటలు, మీ పర్సన్ మనసులో మాటలు.
అంటే మీ మీద కోపం ఉండొచ్చు, లేదంటే మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు, మీకు దూరంగా ఉన్నా సరే వారి మనసులో కొన్ని మాటలు అయితే ఉంటాయి కదా, మీ గురించి మాట్లాడుకునే మాటలు, అవి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ కార్డ్స్ అయితే ఈ విధంగా సమాధానాలు అయితే ఇస్తాయండి. చూడండి, వాటంతట అవే పడింది. మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. ఇదిగోండి, మీ పర్సన్ అంటున్నారు, వారు కూడా మీలానే ఉండాలనుకుంటున్నారండి. అంటే మిమ్మల్ని చూసి నేర్చుకున్నారని, నేర్చుకోవాలనుకుంటున్నారని. ప్రతి విషయం మీరు ఏం చెప్పినా చెప్పకపోయినా సరే మిమ్మల్ని చూసి నేర్చుకునేవి చాలా ఉన్నాయి. అందుకే మిమ్మల్ని మీలా ఉండాలని ప్రయత్నిస్తున్నారండి. అంటే ఎంత పాజిటివ్గా ఉండాలో, లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో ఒక మంచి చెడ్డ నేర్చుకుంది మీ దగ్గరే, అందుకనే మీలా ఉండాలనుకుంటున్నారు. అండ్ వారు ఏమంటున్నారంటే, మీరు అసలు మీ పర్సన్ మీకు సరైన వారు కాకపోయినా సరే వారిని ఎందుకు మీరు అంతలా ప్రేమిస్తున్నారు? అసలు వారు మీకు ఏం చెప్పినా కారణాలు వెతుక్కుంటారు, కానీ మీరు ఎప్పుడు కూడా వారికి ఏ కారణాలు చెప్పేవారు కాదు. మీకు ఎందుకు ఇష్టం అంటే మీరు కారణం చెప్పకపోవచ్చు, కానీ వారు మనస్ఫూర్తిగా అడిగేది ఏంటంటే మీ పర్సన్ అంటే మీకు ఎందుకు ఇష్టం, కానీ మీలా ప్రేమించే పర్సన్ అయితే వారైతే కాదంటండి, కానీ మీలా ప్రయత్నిస్తారంట, మీలా ఉండడానికైతే ప్రయత్నిస్తారంట. మీ పర్సన్ ఏమంటున్నారంటే, ఇప్పుడు వారికి అర్థమైంది ఏంటి అంటే వారు కోల్పోయింది చాలా ఉంది. ఆ కోల్పోయిన దాంట్లో వెతుక్కుంటున్నారు. ఆ వెతుకు అంటే కోల్పోయింది ఎవరిని? మిమ్మల్ని. మీ గురించి అయితే ఏడుస్తున్నారు. ఇప్పుడు వారు మీ పర్సన్ సంతోషమైనా మీ పర్సన్ దుఃఖంలో మీరున్నారు. సంతోషం మిమ్మల్ని తలుచుకుంటేనే హీల్ అవుతున్నారు. అంటే మీ గురించి ఏడుస్తున్నారంటండి, నైట్ టైం ఏడుస్తున్నారంట. వారు ఎక్కడికి వెళ్ళినా దొరకని సంతోషం మీ దగ్గరే ఉంటుందని మీ పర్సన్ అయితే అంటున్నారు. అంటే వారికి సెల్ఫ్ లవ్ అన్నది వారి స్వార్థమై ఉండొచ్చు, కానీ వారు ఎంతలా ఉండాలనుకున్నా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. అండ్ ఇక్కడ మీతో ఎలా మాట్లాడడానికి అంటే వారు ప్రయత్నం చేస్తున్నారండి. మీతో ఎలా మాట్లాడాలి అండ్ మీకు ఎలా కాంటాక్ట్ అవ్వాలి, మీకు ఏం చెప్పాలి, అసలు ఎలా లైఫ్ని స్టార్ట్ చేయాలి, ఇలా వారికి ఇది ఈ విధంగా టూ మచ్ థింగ్స్ అయితే ఉన్నాయి. అంటే ఒకటి ఒక ఆలోచన నుండి ఇంకొక ఆలోచనలోకి వెళ్ళిపోవటం, అంటే ఇప్పుడు మాట్లాడాలనుకుంటున్నారు, ఆ మాటల నుంచి ఇంకో మాటలోకి వెళ్తున్నారు, జంప్ అవుతున్నాయి అన్నమాట మాటలు. అది ఇప్పుడు వారు ఏం మాట్లాడినా సరే అది ఓవర్గా అనిపిస్తుంది, వాళ్ళు ఆలోచించిన విధానంలోనే ఓవర్గా అన్నది అనిపిస్తుంది అనమాట. చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి మీ పర్సన్ వచ్చి. అంటే ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు కదా, జరిగిపోయిన విషయాలు మిమ్మల్ని బాధపెట్టిన మాటల కన్నా ఇప్పుడు వారు ఎందుకు అలా ప్రవర్తించారా అన్నట్టు ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుని గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ ఈగో అన్నది పక్కన పెట్టుకుని మనస్పర్ధలు, మీ మధ్యన ఉన్న విభేదాలు మనస్పర్ధలకి కాంప్రమైజ్ అవుతున్నారండి. మీతో ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ వారి మనసులో మాటలు ఏంటంటే మీతో మాట్లాడాలి కానీ ఎలా స్టార్ట్ చేయాలి అన్నట్టు అనిపిస్తుంది. కొన్ని కొన్ని ఆలోచిస్తుంటే టూ మచ్గా అనిపిస్తుందండి, కొంచెం ఓవర్ అనిపి ఓవర్ యాక్షన్లా అనిపిస్తుందేమో మనసుకి. ఏమైనా మాట్లాడినా అది డైలాగ్ అనిప అనిపించవచ్చు. ఒకవేళ మీరు ఆ మాటలు నమ్మకపోవచ్చు. వారికి ఎలా వారి లవ్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియట్లేదు, వారు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయో వారికి తెలియదు, కానీ మీరు ఫన్నీగా తీసుకుంటారేమో అన్నది ఒక విధమైన భయం. ఇక్కడ ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. మీ పర్సన్ మీ గురించి అయితే ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, మీలా ఉండాలని అనుకుంటున్నారు. అంటే ఏదైనా సరే కష్టం వచ్చినా నష్టం వచ్చినా మిమ్మల్ని చూసి నేర్చుకోవాలని అంటే మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ నేను ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇచ్చాను. మరి ఒక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. మంచి టాపిక్స్ తోటి రీడింగ్ అయితే చేస్తాను. ఈరోజు లవ్ రీడింగ్లో అయితే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న మీ పర్సన్ సిచ్యువేషన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అండ్ మీ గురించి కూడా బాధపడుతున్నారు. మీకు కాంటాక్ట్ అయితే అవుతారు అన్ఎక్స్పెక్టెడ్గా అండి. ఫోన్ కానీ మెసేజ్ కానీ అయితే వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే జరుగుతుందని నేను చెప్తాను. ఈరోజైతే రీడింగ్ ఈ విధంగా వచ్చిందండి. Thank you so much. ప్రతి ఒక్కరూ ఛానల్ ఫాలో అవుతున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, సపోర్ట్ చేస్తూ వీడియోస్కి లైక్ చేస్తున్నారు. Thank you so much అండి. ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్, అది స్మాల్ రిక్వెస్ట్ అని కూడా అనుకోకూడదు. ఇది మీరు ఒక విధమైన హెల్ప్ చేయడం అండి. కొంచెం వీడియోస్ బూస్టింగ్ ఇవ్వాలంటే అది మీ చేతిలోనే.
మిమ్మల్ని అడుగుతున్నాను, ఇది హెల్ప్ హెల్ప్గా అడుగుతున్నాను. ఈ విధంగా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. కొంచెం ఈ వీడియోస్కి కొంచెం బూస్టింగ్ ఇస్తారని అనుకుంటున్నాను. కొంచెం లైక్స్ ఇస్తారు కదా, పాత వీడియోస్కి ఒకసారి లైక్స్ ఇస్తే ఆ వీడియోస్ ముందుకు వెళ్తాయండి. ఈ విధంగా మీరు నాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much అండి. ప్రతి వీడియోకి మీరు లైక్స్ ఇస్తున్నారు. కొన్ని వీడియోస్ పాత వీడియోస్ ఉంటాయి కదా, కొంచెం వాటికి కూడా బూస్టింగ్ ఇస్తారని అనుకుంటున్నాను. ఇలా మీరు చేయటం వల్ల మీకు మంచి మంచి కంటెంట్స్ చేయటానికి నేను ఇంకా ఇంకా కష్టపడతానండి. చాలా డిఫరెంట్ టాపిక్స్ అయితే తీసుకురావాలనుకుంటున్నా, కానీ ఏదో ఒకటి ఇబ్బంది అయితే వస్తుంది. కానీ చేయాలనుకున్నవి చేయటం మాత్రం జరుగుతుంది. వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you so much అండి. Thank you to all.